భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆదివాసీ దినోత్సవాన్ని గ్రామ గ్రామాన జయప్రదం చేయాలని జేఏసీ సంఘాల ద్వారా ఐకాస రాష్ట్ర కన్వీనర్ వాసం రామకృష్ణ దొర పిలుపునిచ్చారు. అలాగే సోయం సత్యనారాయణ మాట్లాడుతూ ఆగస్టు తొమ్మిదిన సెలవు ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తోలం బాబురావు, సనప నారాయణ, బడిగ ప్రశాంతులు పాల్గొన్నారు.
నేడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కొమరంభీం భవన్ నందు ఏదైతే ఆగస్టు తొమ్మిదిన జరగబో ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ఆ కార్యక్రమ వేడుకల గురించి జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ ఆదివాసీ సంఘాల జేఏసీ తరపున రాష్ట్ర కన్వీనర్ వాసం రామకృష్ణ దొర, ఆదివాసీ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సోయం సత్యనారాయణ, ఇంకా జిల్లా బాధ్యులు, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు మనం కూర్చొని ఒక తీర్మానం చేయటం జరిగింది. ప్రధానంగా ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసుల దినోత్సవం గత నలభై ఏదైతే ఈ యొక్క దినోత్సవాన్ని మనం సొంత డబ్బులతోటి గతంలో నిర్వహణ గ్రామాల్లో కావచ్చు, ఇతర కార్యక్రమాలు ఆదివాసీ సంఘాలు విజయవంతం చేసినాయి. ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క వేడుకలకి మరి ఏదో మరి కంటి చూపు తుడుపు చర్యగానే నిధుల్ని ఇస్తున్నారు. ప్రభుత్వం వెంటనే దీనికి దాదాపు అన్ని జిల్లా కేంద్రాలకు పది కోట్లు ఇవ్వాలని చెప్పేసి వేడుకలే ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ ఒక్కరోజైనా రాష్ట్ర ప్రభుత్వం మరి ఆదివాసీ దినోత్సవం రోజు ఏమేమి జరిగింది, అభివృద్ధి ఏం చేశారు, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలో, అభివృద్ధి కావచ్చు, ఇటు వైద్యం కావచ్చు, విద్యకు సంబంధించిన అంశాలు, రిజర్వేషన్ అంశాల మీద మరి సమీక్ష చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ ఒక్కరోజైనా మరి సమీక్ష చేయాలని ఆ రోజు పంతొమ్మిది వందల ఏదైతే ఎనభై రెండు సంవత్సరంలో జెనీవా నగరంలో మరి తొమ్మిది మంది మానవ హక్కుల ప్రతినిధులతో చేసినటువంటి తీర్మానాన్ని మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో తూతూ మంత్రంగా మరి చేస్తున్నాయి. ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం ఇటు కే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం భాజపా ప్రభుత్వం కావచ్చు, మీరు ఆగస్టు తొమ్మిదిన ఆదివాసుల అభివృద్ధిపై, ఆదివాసుల సంక్షేమంపై ప్రభుత్వం వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ అంశంగా జిల్లా ఎమ్మెల్యేలు కూడా ఏదైతే గిరిజన ఎమ్మెల్యేలు అందరూ మరి కార్యక్రమాలు పాల్గొని ఈ అభివృద్ధి అంశాలపై, ఈ రిజర్వేషన్ అంశాలపై అన్నిటి మీద సమీక్ష చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీలందరూ గ్రామ గ్రామాన ఏ గ్రామంలో వాళ్ళు మరి పతాకావిష్కరణ చేయండి, అదే క్రమంలో అక్కడ వేడుకలు నిర్వహించండి, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని ఈ అభివృద్ధి అంశాల మీద రేపు భవిష్యత్తులో ఎట్లా పోవాలనే మీద ఆ ఒక్కరోజైన ఆదివాసులందరూ ఒక్కాడ ఐక్యతగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఇక్కడ పాల్వంచ పరిసర ప్రాంతాల్లో ఈసారి జిల్లా మరి కేంద్రంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఆదివాసీ సంఘాల మేమందరం పెద్ద ఎత్తున పాల్వంచ మండలం పాత సూరారం కేటీపీఎస్కి పక్కన ఉన్నటువంటి పాత సూరారం గ్రామం కోయం గుంపులో మరి పెద్ద ఎత్తున విగ్రహావిష్కరణ సభ కూడా పెట్టినాం. విగ్రహావిష్కరణ చేస్తూ ఆ ప్రాంతంలో మరి దీనికి గౌరవ ఎమ్మెల్యేలు, గిరిజన ఎమ్మెల్యేలు కావచ్చు, మరి నాయకులు, నేతలు పెద్ద ఎత్తున అక్కడ మరి కార్యక్రమం ఉంది కాబట్టి దాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆదివాసుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ, జై కొమరం భీం.
పాల్వంచ మండలం కుమరమ్మి హాల్ ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీల దినోత్సవ కార్యక్రమాన్ని మండల వ్యాప్తంగా ప్రతి గ్రామంలోని జరుపుకొని ఈ యొక్క కార్యక్రమంలో ఆదివాసీల హక్కులు, విద్య, అభివృద్ధి పైన సమగ్ర ఆలోచన చేసి ప్రభుత్వానికి ఒక నివేదికనిస్తూ అభివృద్ధి జరిగే విధంగా ఆదివాసీలకు ఏదైతే హక్కులకు అందే విధంగా కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టేదానికి ఆ రోజు అన్ని ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ ప్రజానీకం మొత్తం తీర్మానం చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు తొమ్మిది రోజున సెలవు దినంగా ప్రకటించి ఆదివాసీ ఆత్మగౌరవాన్ని ప్రభుత్వం కాపాడాలని ఈ సందర్భంగా ఆదివాసీ హక్కులు, ఆదివాసీ దినోత్సవ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతూ ఆది జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీల అభివృద్ధి పురోగతి ముందుకు అడుగు వేయాలి. అదేవిధంగా ఏజెన్సీని ఏలుకో ఏజెన్సీ.